పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడం ద్వారా తన రాజకీయ యాత్రను ప్రారంభించిన సందర్భంగా అల్లు అర్జున్ బహిరంగంగా తన మద్దతును మరియు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. రాజకీయాల ద్వారా ప్రజలకు సేవ చేయాలి అనే కళ్యాణ్ నిర్ణయం పట్ల గర్వంగా ఉందని అల్లు తన ట్విట్టర్ ఖాతాలో ఒక నోట్ను రాశారు. అల్లు అర్జున్ ట్విట్టర్ పోస్ట్ ఇలా ఉంది: మీ ఎన్నికల ప్రయాణంలో పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ జీవితాన్ని సేవకే అంకితం చేస్తూ మీరెంచుకున్న మార్గం గురించి నేనెప్పుడూ గర్వపడుతున్నాను. కుటుంబ సభ్యునిగా నా ప్రేమ మరియు మద్దతు మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. మీరు ఆశించిందంతా సాధించినందుకు నా శుభాకాంక్షలు. అల్లు అర్జున్ సందేశం అభిమానుల నుండి కూడా దృష్టిని ఆకర్షించింది మరియు వారందరూ తమ పుష్పరాజ్కి పవన్ కళ్యాణ్ తరపున ధన్యవాదాలు తెలిపారు. పవన్ కళ్యాణ్ గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో టీడీపీ బీజేపీ కూటమికి మద్దతుగా ఇచ్చారు. ఆ తర్వాత రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదాపై ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమవడంతో ఆయన రెండు పార్టీలకు దూరమయ్యారు. కాగా అల్లు అర్జున్ సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న పుష్ప the rule సినిమాతో బిజీగా ఉన్నాడు. ఈ సినిమాలో రష్మిక మందన్న, ఫహద్ ఫాసిల్ కూడా కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఏడాది స్వాతంత్ర దినోత్సవం రోజున ఈ చిత్రం విడుదల కానుంది.